హై ఫ్రెండ్స్ డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా చురుగ్గా ఉండడానికి ఎనిమిది సులభమైన అలవాట్ల గురించి చెప్తాను ముందుగా నా కొత్త ఛానల్ ఫిట్ ఫిక్స్కి స్వాగతం డెబ్భై ఏళ్ళ తర్వాత కూడాను మనసు సంతోషంగా చురుగ్గా ఆనందంగా ఉండేందుకు ఎనిమిది అలవాట్లను మనం అలవర్చుకుంటే చాలా హాయిగా ఉండొచ్చు ఇవన్నీ కూడాను మా అమ్మ పాటిస్తూ ఉండేది ఇవి చాలా సింపుల్ అందరూ కూడాను దీన్ని ఫాలో చేయవచ్చు కానీ మనము అంతగా సీరియస్గా తీసుకోము ఈ చిన్న చిన్న అలవాట్లతోనే మనము చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు ముందు ప్రతిరోజు మొదలుపెట్టే ముందు లేవగానే ఒక ప్రార్థన లాంటిది నమాజు చదువుకొని మనం చదువుకుంటే చాలా మనసు హాయిగా ఉంటుంది ప్రతిరోజు లేవగానే ప్రార్థన నమాజు లాంటిది చదువుకొని మనము కూర్చుంటే మనసు చాలా హాయిగా ఉంటుంది తర్వాత ఉదయం లేవగానే మనము బయట అంటే ప్రకృతి ఇంటికిటికీలో నుండే చూస్తూ ఒక చాయ్ తాగుతూ కొంతసేపు మనము గడిపామనుకోండి ఇదే మన మనసుకు మనం ఇచ్చుకునే చిన్న బ్రేక్ఫాస్ట్ అనమాట రెండోది మన మైండ్కు కొంచెము ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్ లాంటిది తప్పకుండా ఇవ్వాలి మన ఏజ్ పెరిగే కొద్దీ కొద్దిగా ముద్దుపారే సూచనలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు అంటే ప్రతి మనం జాబ్ చేసిన ఇంట్లో ఎంగా ఉన్నప్పుడు హడావిడిగా పనులు చేసే చేసేవాళ్ళం కదా అవి ఇప్పుడు అంతగా మనం చెయ్యం కాబట్టి మైండ్ని కొంచెము యాక్టివ్గా ఉంచడం కోసము కొన్ని వ్యాయ అంటే కొన్ని ఎక్సర్సైజ్ లాంటివి చేస్తే మనము చాలా యాక్టివ్గా ఉండొచ్చు అనమాట అది కూర్చొనే క్రాస్ వర్డ్స్ కానీ సుడో సుడోకో కానీ లేకపోతే కనీసం బుక్స్ చదవడము లేకపోతే రూబిక్స్ సాల్వ్ చేయడము ఇది చేసినా చాలు మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది ఈ మధ్య నేను ఈ రూబిక్స్ చేయడం నేర్చుకున్నాను అది ఎలా చేయాలో కూడా నేను తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను దీనివల్ల మనకు చాలా టైం కూడా చాలా హాయిగా గడిచిపోతుంది తర్వాత మైండ్కు ఒక మంచి ఎక్సర్సైజ్ కూడాను తర్వాత ప్రతిరోజు ఎవరితో ఉన్న ఒకళ్ళతో ఒక మంచి స్నేహితులతో ఫోన్లో మాట్లాడండి లేకపోతే దగ్గరగా ఉంటే వాకింగ్ లాగా వెళ్ళి కాసేపే ఒక చాట్ లాగా మాట్లాడితే తర్వాత లేకపోతే ఫ్యామిలీ వాళ్ళతో మనం వీడియో కాల్స్లో కూడా అక్క చెల్లెళ్ళతో కానీ తమ్ముళ్ళతో లేకపోతే మన పిల్లలతోనే దూరంగా ఉంటే వీడియో కాల్ చేసి మాట్లాడితే కూడా మనసు చాలా హాయిగా అనిపిస్తుంది మనం లోన్లీగా ఉన్నాం అన్న ఫీలింగ్ మనకు పోతుంది తర్వాత ఇక ఎక్సర్సైజ్ అంటే కొద్దిగా అన్న నడిస్తే బాడీకి చాలా మంచి ఎక్సర్సైజ్ అనమాట బయటికి వెళ్ళకపోతే ఇంట్లో అయినా అటు ఇటు తిరగాలి ఇది మా అమ్మ చేస్తూ ఉండేది అనమాట లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మనకు బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది ఒకే చోట మనము కూర్చుని ఉండిపోతే అంటే చాలా ఇక ఆరోగ్యం బాగలేకపోతే పడుకొని ఉంటే అది వేరే మాట కానీ ఎంతవరకు మనకు సాధ్యమైతే అంతవరకు మనము లేచి నడవగలిగే పరిస్థితి ఉన్నప్పుడు తప్పకుండా మనము లేచి నడవాలి ఇలా నడిచినప్పుడే మనకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది తర్వాత మన మైండ్కి ఆక్సిజన్ అందుతుంది అనమాట ఇది ఒక టెన్ మినిట్స్ చేసినా సరిపోతుంది మనము ఆ రోజంతా చాలా యాక్టివ్గా ఉండొచ్చు తర్వాత ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఒక చిన్న కొత్త విషయాన్ని మనము నేర్చుకుంటే ఒక మనలో మనకు ఒక పాజిటివ్నెస్ ఏర్పడుతుంది కనీసం ఒక టీవీలో చూసి కొత్త వంటకం అన్న మనము చేయగలిగే ఓపిక ఉంటే చేసి పిల్లలకి ఇవ్వచ్చు లేకపోతే అది మనము చూసి పిల్లలకి ఫోన్లో కూడా ఈ విధంగా ఈ వంటకం చేయొచ్చు అని చెప్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారనమాట అంటే ఒక ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేయడం వల్ల మనకు ఒక కొత్త ఎనర్జీ వచ్చినట్టు ఫీలింగ్ అనమాట తర్వాత ఇది ఒక మనం మైండ్ పవర్ని పెంచుతుంది అంటే ఒక కొత్త న్యూస్ పేపర్ చదవడము ఒక కొత్త పదాన్ని నేర్చుకోవడము లేకపోతే ఏది వీలు లేకపోతే పాటలు వినడం దీనివల్ల కూడా మైండ్ చాలా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట తర్వాత ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది తప్పకుండా కొద్దిసేపన్న ఈ పెద్దవాళ్ళు మనము చేసి తీరాలి దీనివల్ల మనకు ప్రెషర్ అన్నది తగ్గుతుంది స్ట్రెస్ అన్నది తగ్గు తగ్గుతుంది మనకు తెలియకుండానే మనం చాలా ఫ్రీగా ఫీల్ అవుతాం అనమాట సో ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడాను కొద్ది కొద్దిసేపే యంగ్స్టర్స్ లాగా జిమ్కి వెళ్ళి హడావుడిగా గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు ఇలాంటివే చిన్న చిన్నవి చేయడం వల్లనే మనము యాక్టివ్గా ఉంచుకోవచ్చు మనల్ని మనం తర్వాత ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనము ఇప్పుడు ఈ ఏజ్లో ఒక శాడ్ న్యూస్లు టీవీల్లో చూడడం కానీ చదవడం కానీ అవాయిడ్ చేయాలి అంటే దాంతో ఇప్పుడు మనకు లేదు పోయేది లేదు మనము అలాంటి వాటి నుంచి మనం చేసేది ఏం లేదు అంటే డబ్బులు ఎక్కువగా ఉంటే బీదవాళ్ళు ఉంటే మనం డొనేట్ చేసుకోవచ్చు కానీ ఈ శాడ్ న్యూసెస్ చూస్తే మాత్రం మన చాలా పాడైపోతుంది అంటే కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది ఈ ఏజ్లో కాబట్టి అలాంటివి చూడకుండా ఉంటేనే చాలా మంచిది అంతగా టైం ఉంటే ఒక పిక్చర్ చూడొచ్చు హాయిగా లేకపోతే ఏమన్నా ఈ రోజుల్లో మనకు టీవీల్లో చాలా డిస్కవరీ ఛానల్స్ ఉన్నాయి కదా అలాంటివి చూడవచ్చు అలా నేచర్ని మనము చూసి కూడాను ఆనందపడవచ్చు కానీ ఈ బ్యాడ్ న్యూస్ తర్వాత ఒక సాడ్ పిక్చర్స్ ఇవన్నీ చూడడం మనము తగ్గించుకోవాలి తర్వాత ఒక నిద్ర అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ ఓ రాత్రి ఎలాగూ హాయిగా నిద్రపోతాము తర్వాత డే టైంలో కూడా కొంతసేపు నిద్రకు అలవాటు ఉన్న వాళ్ళైతే కొద్దిసేపు పడుకొని లేస్తే వాళ్ళకు మైండ్కు మంచి కొంచెం వాళ్ళకు రెస్ట్ ఇచ్చినట్టు అవుతుందనమాట తర్వాత అంటే మన ఈ మైండ్ అన్నది ఒక చిన్న గార్డెన్ లాంటిదన్నమాట సో దీనిలో మనము ఈ ప్రతిరోజు ఒక పాజిటివ్ ఆలోచనలతో ఒక మంచి ఒక అంటే ఒక పాటలు వినడం ద్వారా లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఇలాంటివన్నీ చేయడం వల్ల ఒక కొత్త గార్డెన్ని పెంచినట్లు అవుతుందన్నమాట సో ఇవి కొన్ని డెబ్భై ఏళ్ల తర్వాత కూడాను మనము చాలా హాయిగా చాలా యాక్టివ్గా ఉండడానికి కొన్ని సూచనలు ఇవి ఇవి చేస్తూ మనకు తెలియకుండానే మన పెద్దవాళ్ళు ఇవన్నీ చేసేవాళ్ళు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేవాళ్ళు ఇరుగు పొరుగుతో మాట్లాడేవాళ్ళు ఫోన్లలో పిల్లలతో మాట్లాడేవాళ్ళు వంట దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఓపికన్నంత వరకు వంట చేసేవాళ్ళు సో ఇవన్నీ చేయడం వల్లనే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఇప్పుడు మనము అన్నీ ఫెసిలిటీస్ రావడం వల్ల ఈ పనులన్నీ చేయడం మానుకోవడం వల్ల చాలా తొందరగా లోన్లీగా ఫీల్ అవుతాము చాలా తొందరగా మనము ఒక అంటే గ్లూమీ అట్మాస్ఫియర్కి లోన్ అవుతూ ఉంటాం అనమాట కాబట్టి అలాంటి వాటి నుంచి దూరంగా ఉండాలంటే కొన్ని కొన్ని ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఓ అవే ఆ పాతవాళ్ళు ఆలోచించిన అలవా అలవా అలవాటు చేసిన వాళ్ళ అలవాట్లనే మనం కూడా కొనసాగిస్తే మనము చాలా హాయిగా చాలా యాక్టివ్గా ఉండొచ్చు ఇంకొన్ని కొత్త సూచనలతో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో కలుస్తాను వీలైతే నెక్స్ట్ వీడియో నేను రోబిక్స్కి ఎలా సాల్వ్ చేయాలో నేను నేర్చుకున్నాను మీకు కూడా నేర్పించడానికి నేను ప్రయత్నిస్తాను ఓకే థ్యాంక్ యూ